క్షాత్రధర్మం అంటే ఏంటి? క్షాత్రధర్మం అంటే నాలుగు వర్ణాల లోపల క్షాత్రధర్మము రెండవది. మొదలు బ్రాహ్మణ ధర్మం, ప్రజలకు జ్ఞానాన్ని కలిగించాలి. రెండవది క్షాత్రధర్మం. క్షత్రియ వర్ణం ఏం చేయాలి? ప్రజలకు న్యాయాన్ని అందించాలి. ఇది ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుంది క్షాత్రవర్ణం. ఈరోజు మనం నాయకులు, ప్రభుత్వం అంటున్నాము. ఇదంతా క్షత్రియ వర్ణం యొక్క ధర్మం. వీళ్ళ పని ఏంటంటే ప్రజలను న్యాయంగా పరిపాలించాలి, ప్రజల యొక్క అవసరాలను తీర్చాలి, ప్రజలు సుఖశాంతులతో ఉండే విధంగా ప్రయత్నం చేయాలి. ఈ నాయకుల యొక్క ప్రధాన లక్ష్యం ఏమి ఉండాలంటే మొదలు ప్రజారోగ్యం ఉండాలి, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆ తర్వాత ప్రజలందరూ ఐశ్వర్యంతో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంతో ఉండాలి, ప్రజలందరికీ న్యాయం జరగాలి, ప్రజలందరూ అజ్ఞానం నుంచి బయటపడాలి. ప్రభుత్వము ఆరోగ్యము, ఐశ్వర్యము, ఐశ్వర్యంలో అన్ని అవసరాలు వస్తాయి. అంటే తిండి, బట్టలు, ఇళ్ళు, సాధనాలు అన్నీ కూడా ఐశ్వర్యంలోనే వస్తాయి. మొదలు ఆరోగ్యం గురించి, తర్వాత ఐశ్వర్యం గురించి ఆలోచించాలి. ప్రజల యొక్క ఐశ్వర్యాన్ని పెంచాలి, సంపదను పెంచాలి.